నమస్తే, welcome to RTV. ఈరోజు వరంగల్లో జరిగినటువంటి పార్లమెంట్ ఏదైతే ఎన్నికలు రాబోతున్నాయో దానికి సంబంధించి బీజేపీ పార్టీ నాయకులందరూ ఎక్కడైతే ఒక దగ్గర కూర్చుని ఇక్కడైతే సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశం కానివ్వండి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, వాళ్ళ ముందడుగు ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, అంటే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఈ సమావేశం ఏంటి?
నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ రెండు ఉన్నాయండి. పార్లమెంటు ఒకటి వరంగల్ పార్లమెంటు సమావేశం జరుగుతూ ఉంది. తర్వాత రేపు రాబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతున్నాయో పల్లా రాజేశ్వరరావు గారు వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ సీట్ వేకెంట్ అయింది కాబట్టి మళ్ళీ దానికి ఎలక్షన్స్ జరుగుతాయి. కాబట్టి బీజేపీ ఈసారి ఆ సీటు గెలవాలి ఏ విధంగా అని చెప్పేసి ఆలోచనతో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఇప్పుడు అయితే అన్ని రాష్ట్రాల్లో బాగా వేయగలుగుతున్నారు కానీ తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా బీజేపీ ఆధిపత్యం అనేది కనపడట్లేదు అని చెప్పేసి అంటున్నారు. దాని మీద మరి మీ స్పందన?
సరే, తెలుగు రాష్ట్రంలో కూడా మేము తప్పకుండా మేము మా పాగం పన్నుతాము. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా బీజేపీకి బాగానే వచ్చినాయి ఓట్లు, దాదాపు ఒక 17% ఓట్లు వచ్చినాయి. 8 సీట్లు మేము గెలిచిన ఒక సీట్ నుంచి 19 సీట్లు రెండో స్థానంలో మేము ఓడిపోయినాం. అదేవిధంగా దాదాపు 20 స్థానాల్లో 50,000 పైగా మాకు ఓట్లు వచ్చినాయి. 41 స్థానాల్లో మాకు డిపాజిట్లు వచ్చినాయి. సో ఇవి మామూలు మాట కాదు. మనం డెఫినెట్గా రేపు పార్లమెంట్లో కూడా మాకు 10 సీట్ల దాకా వచ్చే అవకాశాలు మాకు కనబడతా ఉన్నాయి. అంటే మేము డెఫినెట్గా సౌత్లో హయ్యెస్ట్ సీట్లు బీజేపీ ఉంటాయి, అందులో తెలంగాణవి హయ్యెస్ట్ ఉంటాయి.
అంటే ఇప్పుడు నిన్న జరిగినటువంటి అస్సాంలో ఏదైతే రాహుల్ గాంధీ యాత్ర ఉందో దాన్ని అడ్డుకోవడంలో ఖచ్చితంగా బీజేపీ వాళ్ళని విమర్శిస్తూ ఇక్కడ అన్ని చోట్ల కూడా దిష్టి బొమ్మలు తగలేయడం జరిగింది. దానికి సంబంధించి కొంతమంది నాయకులు కొన్ని వ్యాఖ్యలు చేశారు. మేము తలుచుకుంటే బీఆర్ఎస్ లాగానే బీజేపీ కూడా కనుమరుగైపోతుంది, ఖబర్దార్ అంటూ అంటున్నారు. మరి దానికి మీరేమని చెప్తారా సమాధానం?
ఇప్పుడు ఒకటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు యాత్ర తీస్తున్నారో ఎందుకు చేస్తే తెలియదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ రాముడి యొక్క మందిరాన్ని వ్యతిరేకించడం. అది డైరెక్ట్గా వ్యతిరేకించడం చేయకపోవడం, వాళ్ళకు ఏది లేకపోతే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క ఏదో ఆపిండ్రను ఇంకేదైనా అని చెప్పి దానికి సాకు మాత్రమే. ఇప్పుడు ఎన్నో కారణాలు ఉంటాయి, లా అండ్ ఆర్డర్స్ ఉంటాయి, లేకుంటే అభ్యంతరకరమైనటువంటి ఒక విషయాలు కొన్ని ఉంటాయి. కొన్ని అది స్థానికంగా లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి ఒక పరిస్థితి తీసుకొని ఆ యాత్ర మీద ఆ స్థానికమైన గవర్నమెంట్ చూస్తుంది. దాని పెద్ద దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం ఏమున్నది? అయితే దాంట్లో కేవలం ఉద్దేశం ఏంటంటే రామ జన్మభూమి జరుగుతున్నటువంటి సందర్భంగా ఏదో ఒక అల్లరి సృష్టించాలి, దాన్ని డైవర్ట్ చేయాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయము. అంతేగాని వారు రాముని యొక్క మందిరానికి వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళు రావట్లేదు. పిలిస్తే కూడా ఎంతోమంది వచ్చారు, కానీ వీళ్ళు రావడానికి ఏమైంది? ఇది బీజేపీ ప్రోగ్రాం కాదు కదా, దేశం ప్రోగ్రాము. అది డైవర్ట్ చేయడానికి ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎన్ని స్థానాలు గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
10 స్థానాలు డెఫినెట్గా గెలుస్తాం, ఎక్కువ కూడా గెలవచ్చు మేము. 10 అయితే డెఫినెట్గా ఉన్న 4తో పాటు ఇంకా 6 కూడా అదనంగా గెలుస్తాం. ఇంకా గెలిచే అవకాశం ఉంది. నంబర్ని చెప్పొద్దు, నేను ఎక్కువగా గెలుస్తాం చెప్తున్నాను, కానీ బట్ 10 మాత్రం డెఫినెట్గా నాకు నమ్మకం ఉన్నది.
అంటే ఈరోజు ఇక్కడ కొత్తగా ఎన్నికైనటువంటి వరంగల్ నుంచి ఇక్కడ గంట రవి గారి ప్రమాణ స్వీకారం కూడా జరిగింది ఈరోజు. ఇప్పుడు మార్పు అనేది ఉండబోతుంది అంటారా వరంగల్లో?
మార్పు అనేది కంపల్సరీ ఉంటుంది. గతంలో కూడా మార్పు ఉండే, గతంలో కూడా మంచి ఓట్లు వచ్చిన శాతం ఓట్లు పెరిగినాయి. ఈసారి కూడా ఇప్పుడు అధ్యక్షుడు మారడం అనేది మా సంస్థాగతమైన ప్రక్రియ అది. సో కాబట్టి సంస్థాగత ప్రక్రియలో భాగం కొంచెం నూతనంగా యువకులు ఉన్నారు కాబట్టి ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పి మేము భావిస్తున్నాను.
విన్నారు కదా ఈ రోజు జరిగినటువంటి ఈ సమీక్షలో పార్లమెంటు అటు ఎమ్మెల్సీ స్థానానికి ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్సీ ఖాళీ అయిందో దానికోసం సంబంధించి, అలానే ఇటు వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కార్యకర్తలతో సమావేశం, అలానే గంట రవి గారు ఇక్కడ వరంగల్ ఏదైతే బీజేపీ అధ్యక్షులుగా నియమితులయ్యారో ఆ కార్యక్రమానికి విచ్చేసిన ఈయన ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు దిష్టిబొమ్మను దగ్నం చేస్తూ బీజేపీ వాళ్ళని కనుమరుగు చేస్తామని చెప్పినటువంటి నాయకుల మాటలకి ఘాటుగా ఈయనైతే సమాధానం ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.